ప్రపంచ దేశాలన్నిటితో పోలిస్తే అందరికంటే సన్నగా, స్లిమ్గా, మంచిగా హెల్దీగా ఉండి 100 ఏళ్ల పాటు బ్రతికేవారు జపాన్ వారే. జపాన్ వారు అంత సన్నగా ఉండటానికి, ఎక్కువ ఆయుష్తో జీవించడానికి వాళ్ళ డైట్ ప్లాన్ ఎట్లా ఉంటుందో తెలుసండి? 3-4 ప్రిన్సిపల్స్ ఉంటాయి. మొట్టమొదటి ప్రిన్సిపల్, 80% మాత్రమే పొట్టను నింపి 20% ఖాళీ ఉంచాలని చిన్నప్పటి నుంచి పేరెంట్స్ అందరి పిల్లలకి ట్రైనింగ్ ఇస్తారట. ఇది మొట్టమొదటి అలవాటు. రెండవది, ఆహారాన్ని తినేటప్పుడు చిన్న చిన్న కప్పులు, చిన్న ప్లేట్లోనే ఆహారం పెట్టుకుంటారు. ఎక్కువ తినకుండా తక్కువ తక్కువ పెట్టుకోవటం మంచిదని ఉద్దేశం. ఆ తినేటప్పుడు కూడా ఫోర్కుతోనూ స్పూన్తోనే తింటారు. చేత్తో అయితే ఎక్కువ వెళ్ళిపోతుందని దాన్ని వాడటం ద్వారా తక్కువ తక్కువ తింటారు. ఆహారం తినేటప్పుడు ఆస్వాదిస్తూ ఎక్కువసేపు తింటారంట. దీని ద్వారా సంతృప్తిని తెలియజేసే సెటైటీ సెంటర్ బాగా సంతృప్తి చెంది మరోసారి తినొద్దు, ఇంకెక్కువ తినక్కర్లేదని అది తెలియచేస్తుంది అనమాట. ఇది రెండవ ప్రిన్సిపల్. మూడవది, ప్రతిరోజు సాలడ్స్ కానీ, నట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, మరి ఆకులు ఉడికించినవి కానీ ఇట్లాంటివి ఉప్పు లేకుండా 50-60% న్యాచురల్ డైట్స్ ఇట్లాంటివి ఎక్కువగా తింటారు. మరి ఇలాంటి 3 ప్రిన్సిపల్స్ ఆచరించటం ద్వారా వాళ్ళు ఆయిల్ ఎక్కువ వాడరు, ఎప్పుడన్నా చల్లుకుంటారంతే, సాల్ట్ ఎక్కువ వాడరు. చూసారుగా, ఇట్లాంటి junk food, fast food, bakery foods విషయంలో చాలా దూరంగా ఉంటారు. కాబట్టి వీటి వల్ల వాళ్ళకి ఆయుష్ ఎక్కువ, ఓబెసిటీ రాకుండా స్లిమ్గా సన్నగా ఉండటానికి ప్రధాన కారణం ఇలాంటి మంచి అలవాట్లు మనం కూడా మార్చుకుంటే బాగుంటుంది కదా, ప్రయత్నిద్దాం.